దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా అత్యంత సన్నిహితుల్లో ఒకరైన మెహ్లీ మిస్త్రీకి టాటా ట్రస్ట్లో చుక్కెదురైంది. టాటా గ్రూపునకు చెందిన మూడు కీలక దాతృత్వ ట్రస్టులకు జీవితకాల ట్రస్టీగా మెహ్లీ మిస్త్రీని పునర్నియమించేందుకు చేసిన ప్రతిపాదనకు ఆమోదం లభించలేదని జాతీయ కథనాలు తెలిపాయి. ఫలితంగా టాటా ట్రస్టులతో ఆయన బంధం ముగిసినట్లే కనిపిస్తోంది. Sir Ratan Tata Trust SRTT, Sir Dorabji Tata Trust SDTT, Bai Hirabai Jamshedji Tata Navsari Charitable ఇన్స్టిట్యూషన్కు ట్రస్టీగా మెహ్లీ మిస్త్రీని పునర్నియమించే ప్రతిపాదనను ఇతర ట్రస్టీలకు టాటా ట్రస్ట్ సీఈఓ ఇటీవల సర్క్యులర్ పంపారు. ఈ ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ ట్రస్టీలు నోయల్ టాటా, వేణు శ్రీనివాసన్, విజయ్ సింగ్ తమ నిర్ణయాన్ని ట్రస్ట్ సీఈఓకు పంపినట్లు తెలిసింది. మెహ్లీ మిస్త్రీ 2022లో టాటా ట్రస్ట్స్కు ట్రస్టీగా నియమితులయ్యారు. ఆయన 3 ఏళ్ల పదవీకాలం నేటితో ముగిసింది. టాటా గ్రూపులో అంతర్గత విభేదాలు తలెత్తాయని ఆధిపత్య పోరు మొదలైనట్లు వార్తలొస్తున్నాయి. గత నెలలో విజయ్ సింగ్ను నామినీ డైరెక్టర్గా తిరిగి నియమించడాన్ని నలుగురు ట్రస్టీలు వ్యతిరేకించారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యను అంతర్గతంగా పరిష్కరించుకోవాలని సూచించింది.